అందరికీ నమస్కారం. Om Divine nine ఛానల్కు స్వాగతం. ఈ రోజు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఖగోళ శాస్త్రం ప్రకారం జనవరి పదిహేను నుంచి జూలై పదహారు వరకు ఉత్తరాయణం, జూలై పదిహేడు నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం అని అంటారు. దక్షిణాయనంలో పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేయడం, సాత్వికాహారం ఫలితాలని ఇస్తాయి. సూర్య గమనాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణం అని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనం అని అంటారు. ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సంక్రమణం ప్రవేశించిన తర్వాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పుణ్యకాలంగా, రెండు గంటల పదహారు నిమిషాలు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రములందు చెప్పబడింది. ఆ సమయంలో స్నాన, దాన, జపాదులు ఏవైనా అధిక ఫలితాలను ఇస్తాయి. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి గమనంలో మార్పులే ఉత్తరాయణం, దక్షిణాయనలు. ఆయనం అంటే ప్రయాణం అని అర్థం. దక్షిణాయనం అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేయడం అనే అర్థం వస్తుంది. సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని తెలుసు, కానీ సూర్యోదయాన్ని గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు. సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేది ఏడాదిలో రెండు రోజులు మాత్రమే. అవి మార్చి ఇరవై ఒకటి, నవంబర్ ఇరవై మూడు. మిగతా ఆరు నెలలు కాస్త ఈశాన్యానికి దగ్గరగా, మరో ఆరు నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణం అని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలైతే దక్షిణాయనం దేవతలకు రాత్రికాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తిని ఈ కాలంలో ఉపాసనలు చేస్తారు. అందువల్ల ఇది ఉపాసన కాలం అయింది. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చతుర్మాస దీక్షను చేపడతారు. శాస్త్రీయంగా దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసారిస్తుంది. ఫలితంగా జీవులకు రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారిన పడతారు. వీటిని నిరోధించడానికి ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపాసన, తరచుగా ఉపవాసాలు, పూజలు, వ్రతాలు పేరుతో పాటించే నియమాలు రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి.
ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప, దాన పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి. ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, తర్పణాలను స్వీకరించేందుకు భూమిపైకి వస్తారని అంటారు. ఈ సమయంలోనే పితృదేవత ఆరాధనకు సంబంధించిన మహాలయ పక్షాలు వస్తాయి. పితృదేవతలను సంతృప్తిపరిస్తే వారి అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది. శ్రాద్ధాదులు నిర్వహించకపోవడం కూడా సంతానలేమికి ఒక కారణం అని పెద్దలు పేర్కొంటారు. బతికుండగా తల్లిదండ్రుల సేవ, మరణించాక శ్రాద్ధాలు చేయడం విధి ఎంతో ముఖ్యం, శుభప్రదం. పితృరుణం తీర్చుకోవడానికి అది మార్గం. అంతేకాదు, కనిపెంచిన తల్లిదండ్రులకు అది ఒక కృతజ్ఞతపూర్వక చర్య. సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదుల్లో స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, సాత్వికాహారం తీసుకోవడం, అవసరంలో ఉన్నవారికి దానం చేయడం, అన్నదానం, తిలాదానం, వస్త్రదానం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ పారాయణం, సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం చేస్తే అవి శరీరానికి, మనసుకు మేలు చేస్తాయని, పాపాలు తొలగిపోతాయని పెద్దలు సూచించారు.